ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలో దేవుని సేవకుడైనటువంటి దావీదు భక్తిహీనుల గురించి, దేవుని యొక్క సంపూర్ణత గురించి, మనిషి యొక్క భక్తిహీనత, దేవుని యొక్క సంపూర్ణత గురించి వివరిస్తున్నాడు. భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె పలుకుచున్నది, వారి దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. అపోస్తలుడైన పౌలు కూడా రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు, నీతిమంతులు లేడు, ఒకడు లేడు, గ్రహించువాడెవడు లేడు, దేవుని వెతుకువాడు ఎవడు లేడు, అందరూ ఏకముగా త్రోవ తప్పిపోయి ఉన్నారు అని చెబుతూ వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు అంటాడు. ఈ వాక్యం చదవగానే నా కళ్ళ ఎదుట జరిగినటువంటి ఒక ఉదాంతం జ్ఞాపకం వస్తుంది. మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. నాకు తెలిసినటువంటి ఒక ఆస్తి గల కుటుంబం ఓ మంచి పట్టణంలో, పట్టణము మధ్యలో విలువైనటువంటి కొంత భూమిని వాళ్ళు కలిగి ఉన్నారు. చాలా పెద్ద కుటుంబం అది. అయితే భక్తి కలిగినటువంటి ఆ తల్లి కుమారులందరినీ ప్రేమించి అందరికీ ఆస్తి పంచిపెడుతూ చాలా భక్తి కలిగిన తల్లి. అయితే అందులో నుంచి కేవలం ఒక రెండే రెండు సెంట్ల భూమి దేవునికి కూడా ఇవ్వాలని, అందులో ప్రార్థనా గదిని కట్టాలని ఆ విన్నపాన్ని కుమారుల యొద్ద ఉంచింది. కొందరు చూద్దాంలే అన్నారు, మరికొందరేమో అవసరం లేదు కుదరదన్నారు. నేనేం కథ చెప్పట్లేదు. అయితే వారిలో ఒక వ్యక్తి అన్నాడు, దేవుడు లేడు, దయ్యము లేదు. ఇదే మాట ఆ తల్లి పలుమార్లు జ్ఞాపకం చేస్తూ కన్నీటి పర్యంతమయ్యేది. నేను సత్యమే చెబుతున్నాను, చెప్పేదానికి కూడా నాకు చాలా భయం అనిపిస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా, ఓ పాతికేళ్లుగా దేవుని తృణీకరిస్తూ తమ కన్నుల ఎదుట దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా ప్రవర్తించి అలా పలికినటువంటి మాటలు ఎవ్వరూ ఆ భూమిని అనుభవించకుండా, ఆ భూమిలో ఏ కట్టడమో ఏ ఇల్లు కట్టబడకుండా ఇప్పటికి కూడా అదొక దిబ్బలాగా మిగిలిపోయింది. కీర్తనకారుడు ఈ అధ్యాయంలో మూడవ వచనంలో రెండవ మాట చూడండి. బుద్ధి కలిగి ప్రవర్తింపను, మేలు చేయను వాడు మానివేసి ఉన్నాడు అని రాస్తున్నాడు. అందుకే లేఖనము అడుగుతోంది, జనములలో ఉన్నటువంటి పశుప్రాయులారా దీన్ని ఆలోచించుడి, బుద్ధిహీనులారా మీరెప్పుడు బుద్ధిలో బుద్ధిమంతులవుతారు? బుద్ధిహీనులను బైబిల్ ప్రశ్నిస్తుంది, మీరెప్పుడు బుద్ధిమంతులవుతారు? అయితే ఈ భక్తిహీనత గురించి భక్తిహీనులకు పట్టే గతి గురించి దావీదు ఒక మంచి మాట పలుకుతున్నాడు రెండవ వచనంలో. వాని దోషము బయలుపడి అసహ్యముగా కనబడు వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. వాడు చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ కూడా బహిరంగంగా కనబడి వానికి నింద అవమానం కలిగేంత వరకు వానికి ఉన్నటువంటి భక్తిహీనత వానికి ముఖస్థుతి చేస్తుందట. అయితే ఇక ఆరవ వచనం నుండి అధ్యాయం చివరి దాకా దేవుని యొక్క సంపూర్ణతను గురించి దావీదు వివరిస్తున్నాడు. ఐదవ వచనం చూడండి. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్యసంధత్వము అంతరిక్షమునంటుచున్నది. ఐదవ వచనంలో ఏడవ వచనంలో దేవా నీ కృప అని తెలుగులో కృప అని రాశారు. కానీ అది ఇంగ్లీష్లో అయితే ఐదవ వచనంలో మెర్సీ అని, ఏడవ వచనంలో లవ్వింగ్ కైండ్నెస్ అని రాశారు. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఇలాగంటుంది, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనక మనం నిర్మూలం కానున్న వారము, యెహోవా కృపగలవాడు అంటూ దినదినము అనుదినము ఆయనకు మన ఎడల వాత్సల్యత నూతనమవుతుందట. ప్రారంభ వచనాల్లో భక్తిహీనుని గురించి మాట్లాడుతూ ఇప్పుడు యెహోవా యొక్క సంపూర్ణత వివరిస్తూ ఐదవ వచనంలో కృప అన్నాడు. అయితే ఆరో వచనంలో దేవుని నీతి గురించి మాట్లాడుతున్నాడు. ఈ ఆరు ఏడు వచనాల్లో రాయబడుతున్నటువంటి దేవుని నీతి దయ కలిపి మనం మాట్లాడుకుంటే దావీదు చెప్పిన మరో మాట నూట మూడో కీర్తనలో యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు అన్నమాట. ఎందుకు ఆ మాట ఉపయోగించాడు? లేకపోతే ఆ మాట ఉపయోగించి ఏం చెబుతున్నాడు దేవుని గురించి? మన ఎడల ఆయన దీర్ఘశాంతుడిగా ఉన్నాడు, కృపా సమృద్ధి గలవాడుగా ఉన్నాడు. ఆయన నరులతో ఎప్పుడూ వాద్యమాడువాడు కాడు. ఆయన నిత్యము కోపించేవాడు అంతకంటే కాదు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. అందుకు దయాదాక్షిణ్య పూర్ణుడు అంటున్నాడు. క్రొత్త నిబంధనలు కూడా సంఘానికి దేవుని యొక్క కృప దయాదాక్షిణ్యాలు అర్థమయ్యేట్టుగా అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో ఒక అద్భుతకరమైనటువంటి వివరణ ఇస్తూ వచ్చాడు. మునుపు అంటున్నాడు, మునుపు మీరు శరీరము యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు శరీరానుసారంగా ప్రవర్తిస్తూ దైవోగ్రతకు లోనై ఉన్నారు అని. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఇళ్లలో తాను చూపిన మహాప్రేమ చేత క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు. కృప ద్వారా మనల్ని రక్షించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక కీర్తన ముప్పై ఆరులో మరొక మాట చూడండి. తొమ్మిదవ వచనంలో, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాం. దేవుని యొక్క కృప, దేవుని యొక్క నీతి, దేవుని యొక్క దయ, దేవుని యొక్క వెలుగు. ఆ క్రీస్తు యొక్క వెలుగును ఆయన మనకు అనుగ్రహించి ఉన్నాడని పేతురు భక్తుడు తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయంలో దేవుని యొక్క గుణాతిశయాలను, క్రీస్తు యొక్క గుణాతిశయాలను ప్రచురపరుచున్నట్లుగా చీకట్లో ఉన్న మనల్ని తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడని, అంతమాత్రం కాకుండా దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా, రాజులైన యాజక సమూహంగా చేశాడు. ఒకప్పుడు దేవునికి శత్రువులం, ఇప్పుడు దేవుని ప్రజలుగా పిలువబడుతున్నాం. ఆయన మనల్ని వెలిగించాడు. క్రీస్తు రాకడ వరకు మనం త్రొటిల్లకుండా వెలిగించుటకై ఆయన వాక్యమును మనకిచ్చాడు. ఇదే విషయాన్ని పేతురు భక్తుడు తన రెండవ పత్రికలో మొదటి అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో చెబుతున్నాడు. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమై ఉన్నట్టున్నది అని. దావీదు కూడా నీ వాక్యము నా పాదములకు దీపము అన్నాడు కదా. ఆయన మందిరం యొక్క సమృద్ధి చేత మిమ్మను తృప్తిపరచును గాక. ఆయనను ఎరిగిన వారికి తన కృపను నిలుపును గాక. God bless you. God bless you.